హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్తో మీ ముందుకైతే మళ్ళీ వచ్చేసాను. ప్లెయిన్ బ్లౌజ్ అండి ఇది, బ్లౌజ్ కటింగు. చూడండి, వీడియో చూసే ముందు ఒకసారి నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని చిన్న లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. కింద హెచ్చు తగ్గులు లేకుండా ఒక లైన్ అయితే వేసేసుకున్నాను. ఇది వచ్చేసి కాటన్ బ్లౌజ్ అండి, ప్లెయిన్ బ్లౌజు, క్రాస్ కటింగే. చూడండి, ఇక్కడ కింద ఒక పావించు ఖర్చు కోసం వదిలేసుకొని బ్లౌజ్ మిడిల్కి మర్చేసుకొని మనకి ఎంత ఉందో అంత టైట్ కుట్లు వేస్తాం కదా, అక్కడికి ఒక డాటు, ఎక్స్ట్రా క్లాత్కి ఒక డాటు, 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రాగా పెట్టేసుకొని బ్లౌజ్ పొడవు కూడా పెట్టేసుకోవాలి. చూడండి, ఇక్కడ ఇలా బ్లౌజ్ పొడవు పెట్టేసుకొని కుట్ల కోసం ఒక పావించు పైన కూడా, పావించు అంటే మీరు ఎంత కుట్లకు పట్టుకుంటారనే దాన్ని బట్టి వేసేసుకొని అక్కడ కూడా ఒక లైన్ అనేది వేసేసుకున్నాను ఖర్చుతో కలిపి. చూడండి, ఇక్కడ మనకు పొడవు వచ్చేసింది, నడుము లూజ్ కూడా వచ్చేసింది. ఇప్పుడు వచ్చేసి మనకు చెస్ట్ లూజ్ కావాలి, నెక్, బ్యాక్ నెక్. ఇక్కడ చూడండి, back neck same back part మిడిల్కి మర్చేసుకొని ఎంత ఉందో అంత పెట్టేసుకొని ఒక పావించు పైకి పెట్టుకోవాలి, ఎందుకంటే కుట్టిన తర్వాత దిగుతుంది అందుకని చెప్పేసి. చూడండి, ఇక్కడ చంక వైపున కూడా సైజ్ బ్లౌజ్ ప్రకారం పెట్టేస్తున్నాను నేను ఇక్కడ. మళ్ళీ నేను టేప్తో కూడా చూపిస్తాను మీకు. సైడ్ వైపున ఒక లైన్ అయితే వేసేసుకొని చూడండి, ఇప్పుడు వచ్చేసి చెస్ట్ లూజ్. చెస్ట్ లూజ్ వచ్చేసి ఉక్స్ పట్టి ఉంటుంది కదా, మనం ఫస్ట్ ఉక్స్ నుంచి చంక కింది టైట్ కుట్టు వరకు చూసేసుకోండి. ఇలా సాగదీయకూడదు, ఇలా చూసేసుకుంటే నాకు 9 ఇంచులు వచ్చింది. అదే 9 ఇంచులు ఇక్కడ చెస్ట్ లూజ్కి మార్కింగ్ వేసేసుకుంటే సరిపోతుంది. చూడండి, మనకు చెస్ట్ నడుము లూజ్కి సరిపోగా ఖర్చు కూడా క్లాత్ మిగిలిపోయింది. ఇలా 9 ఇంచులు వచ్చింది, అక్కడ రాశాను అదే. నెక్ విడ్త్ లూజ్ వచ్చేసి 2.5, నెక్ పొడవు వచ్చేసి 9.5 ఉంది, అందుకని చెప్పేసి నెక్ లూజ్ వచ్చేసి 2.5, కింద నెక్ కూడా 2.5 పెట్టేశానండి. ఎక్కువగా డీప్ ఉంటే తొడగరు వీళ్ళు, అందుకని చెప్పేసి పైన 2.5 కింద 2.5 పెట్టేసుకొని బాక్స్ షేప్ అయితే ఇచ్చేసుకున్నాను. చూడండి, ఇక్కడ రౌండ్ షేప్, బాక్స్ షేప్ ఇచ్చిన తర్వాత రౌండ్ షేప్ ఇచ్చేసాను. ఇప్పుడు వచ్చేసి కస్టమర్ షోల్డర్ ఎంత ఉందో అంత యాజ్ it is అలాగే పెట్టేసుకోవాలి. చూడండి, ఖర్చుతో కలిపి మన కుట్లకు వెళ్తుంది కదా, దాంతో కలిపి పెట్టేసుకొని చంక డౌన్ వచ్చేసి పావుదక్క 6 ఇంచులు తీసుకున్నానండి నేను, సరిపోతుంది ఈ సైజుకి వచ్చేసి. చూడండి, ఇక్కడ పావుదక్క 6 ఇంచులు తీసేసుకొని సేమ్ బాక్స్ షేప్ అనేది ఇచ్చేసి ఇక్కడ ఒకటి పావు ఇంచుకు మార్కింగ్ వేసేసుకొని ఇలా ఆమ్ రౌండ్ అనేది తిప్పేసుకోవాలి క్రాస్గా. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు మనకు ఆమ్ రౌండ్ ఎంత ఉందో సైజ్ బ్లౌజ్కి ఒకసారి చెక్ చేసుకుందాము. 8 ఇంచులకు 2 గీతలు తక్కువగా ఉందండి, అదే ఇక్కడ వచ్చిందా లేదా అని చెక్ చేసుకుంటున్నాను.
నాకు సరిపోయింది. 8 ఇంచులకు 2 గీతలు తక్కువగా కరెక్ట్గా వచ్చేసింది. ఇంకా ఇప్పుడు వచ్చేసి బ్యాక్ ఫిల్ట్. బ్యాక్ ఫిల్ట్ వచ్చేసి నడుము టైట్ కుట్టు మార్కింగ్ వేసేసుకున్నాం కదా, అక్కడ నుంచి మిడిల్కి మర్చ్ చేసుకొని 1 ఇంచ్ గ్యాప్తో ఇలా మా బ్యాక్ ఫిల్ట్ అనేది వేసుకోవాల్సి ఉంటుంది. ఎలా అయితే డ్రాయింగ్ వేసానో అలా కట్ చేస్తున్నాను చూడండి. ఇక్కడ ఈ విధంగా ప్రతిదీ కొలతలతో వేసుకొని కట్ చేసుకోవడం వల్ల బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుందండి. అలాగే నేను ఈ మధ్యలో రోజు లైవ్ చేస్తున్నానండి, స్టిచ్చింగ్ కటింగ్ లైవ్లో చేస్తున్నాను. మీరు ఎవరైనా కొత్తగా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చూసి వదిలేయడం వల్ల నేను లైవ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ రాదు. మీరు సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేస్తే నేను లైవ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. మీకు ఏమైనా ఉపయోగపడుతుండొచ్చు ఆ లైవ్ అనేది. కటింగో స్టిచ్చింగో ఉంటుంది ఖచ్చితంగా లైవ్లో. చూడండి, మనకు బ్యాక్ పార్ట్ అయిపోయింది కదా. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ కట్ చేస్తున్నాను. నడుము దగ్గర క్రాస్గా ఒక పావించి తీసేసుకున్నాను చూడండి. అలా మీరు కూడా తీసేసుకోండి కటింగ్లో. చూడండి, ఇక్కడ హ్యాండ్స్ కోసం అయితే 4 ఫోల్డింగ్స్గా వేసేసుకొని కింద హెచ్చు తగ్గులు లేకుండా తీసేసి ఇప్పుడు హ్యాండ్ పొడవు ఎంత ఉందో అంత. ఇది వచ్చేసి హెమ్మింగ్ కోసము 1.25 ఇంచ్ అలా హెమ్మింగ్ కోసం వదిలేసుకున్నానండి. ఇప్పుడు బ్లౌజ్ హ్యాండ్ ఎలా ఉందో అలా ఇలా షోల్డర్ దగ్గర నుంచి నీట్గా ఇలా పెట్టేసుకొని ఇలా బ్లౌజ్ హ్యాండ్ హైట్, చంక డౌను, టైట్ కుట్టు అన్నీ పెట్టేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఇక్కడ ఇలా ఇలా పెట్టేసుకొని ఒక లైన్ అయితే వేసేసుకుంటున్నాను హైట్ దగ్గర. చంక టైట్ కుట్టు వచ్చేసి 8కి 2 గీతలు తక్కువ కదా, అక్కడ పెట్టేసుకొని ఒక లైన్ అనేది వేసేసుకొని షోల్డర్ దగ్గర 1 ఇంచు నుంచి ఇలా క్రాస్గా ఆ చంక డౌన్లోకి కలిపేయాలి. నేను చంక డౌన్ ఇక్కడ చెక్ చేసుకోలేదు, ఎందుకంటే సైజ్ బ్లౌజ్కి కరెక్ట్గా ఉంది. ఆ సైజ్ బ్లౌజ్ నేను స్టిచ్చింగ్ చేసిందే కాబట్టి చంక డౌన్ అయితే ఇంకా నేను టేప్ పెట్టి ఏం చూసుకోలేదు, డైరెక్ట్గా కట్ చేసేసాను. చంక టైట్ కుట్టు దగ్గర కూడా ఒక టక్స్ ఇచ్చేసుకొని షోల్డర్ దగ్గర ఒక టక్స్ ఇచ్చేసుకొని ఈ హ్యాండ్ ఓపెన్ చేసుకొని మిడిల్లో ఇలా పైన 1 ఇంచ్ వదిలేసుకొని చంకకు టైట్ కుట్టు మధ్యలో 3/4 ఇంచు లోతు అనేది తీసేయాలి క్రాస్గా. చూడండి, ఇక్కడ ఇలా క్రాస్గా తీసేయాలి.
ఇక్కడ నేను ఏ విధంగా షేప్ ఇచ్చానో అదే విధంగా తీసేసుకోవాల్సి ఉంటుందండి. మిడిల్లో 3/4 ఇంచు లోతు అనేది కంపల్సరీగా ఉండాలి. ఇలా తీసేసి ఇక్కడ ఒక టక్స్ పెట్టేసుకోవడం వల్ల ఇది ఫ్రంట్ పార్ట్కి మనం ఫ్రంట్ పార్ట్ సైడ్ రావాలి, ఇది స్టిచ్చింగ్ చేసేటప్పుడు అనేది గుర్తుంటుంది. చూడండి, మిగిలిన క్లాత్లో ఇప్పుడు క్రాస్ కటింగ్ అండి, ఇది క్రాస్ కటింగ్. చూడండి, ఇక్కడ ఫ్రంట్ పార్ట్ అయితే కట్ చేసుకుందాం. బ్యాక్ పార్ట్ ఇలా వేసేసుకొని నేనైతే ఇలానే వేస్తానండి, ఫుల్ క్రాస్ వస్తుంది. చూడండి, కోరాసిన వైపు ఆమ్ రౌండ్ వెళ్ళేటట్టుగా వేసేసి ఇక్కడ నెక్ సైడు స్ట్రైట్గా ఒక లైన్ అయితే వేసేసుకుందాం ఫస్ట్.
బ్యాక్ పార్ట్ బేస్ చేసుకొని వేసుకోవాల్సి ఉంటుంది. సైడ్ వైపున ఒక పావించ్ ఎక్స్ట్రాగా వేసేసుకున్నాను. ఆమ్ రౌండ్ ఎలా ఉందో అలా, ఇలా బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా మార్కింగ్ అయితే వేసేసుకుందాం ఫస్ట్. ఇక్కడ నెక్ ఏమి గీయట్లేదు నేను, ఎందుకంటే నెక్ చెక్ చేసుకొని వేసుకుందాం అని చెప్పేసి. ఇక్కడ ఆమ్ రౌండ్ దగ్గర వచ్చేసి ఇక్కడ వచ్చేసి హాఫ్ ఇంచ్ లోతు ఈ రౌండ్ తిరిగే దగ్గర ఇలా హాఫ్ ఇంచ్ లోతు తీసేస్తే సరిపోతుంది. ఇప్పుడు వచ్చేసి బ్లౌజ్ ఫ్రంట్ పొడవు, ఫ్రంట్ నెక్ రెండు చూసుకోవాలి. ఈ రెండు మెయిన్ బ్లౌజ్ని ఇలా నీట్గా పట్టు చేసుకొని సాగదీయకూడదండి, మనం చేత్తో పట్టు తీస్తే సాగిపోయి కిందికి వస్తుంది. అందుకని సాగదీయకుండా ఇలా పెట్టేసి చూసుకోవాలి. నాకు వచ్చేసి 11.5 వచ్చింది. పైన ఖర్చు కలుపుకొని కింద ఖర్చుతో 12 ఇంచెస్ పెట్టేసుకున్నాను నేను. హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రాగా పెట్టాను ఖర్చు కోసం. పెట్టేసుకొని ఒక లైన్ అయితే వేసేసుకుంటున్నాను ఇక్కడ చూడండి. ఇప్పుడు ఫ్రంట్ నెక్ చూసుకుందాం మనం ఒకసారి. ఫ్రంట్ నెక్ కూడా ఇలా నీట్గా ఉక్స్ సైడ్, కాజా సైడ్ ఎక్స్ట్రాగా ఉంటుంది మనకి, ఉక్స్ సైడ్ చూసుకోవాలి. ఇలా నీట్గా నేలపైన ఇలా పెట్టేసుకొని షోల్డర్ దగ్గర నుంచి రౌండ్ నెక్ రౌండ్ తిరిగే వరకు చూసుకోవాలి. నాకైతే 6 ఇంచెస్ వచ్చింది. అదే 6 ఇంచెస్ ఇక్కడ పెట్టేసుకొని రౌండ్ షేప్ అయితే ఇచ్చేస్తున్నాను చూడండి. షేప్ అయితే ఇచ్చేసుకున్నాను ఇక్కడ. ఇప్పుడు వచ్చేసి మన కుక్స్ పట్టి చూసుకుందాం ఒకసారి, సైజ్ బ్లౌజ్కి ఎంత ఉందనేది చూడండి. ఇక్కడ ఫస్ట్ హుక్స్ నుంచి నాలుగో హుక్స్ వరకు ఈ హుక్స్ కరెక్ట్గా ఉన్నాయి, ఎందుకంటే నేను స్టిచ్చింగ్ చేసింది కాబట్టి నేను నాలుగో హుక్స్ వరకు పెట్టేసుకొని ఇలా క్రాస్ షేప్ అయితే ఇచ్చేసుకొని కలిపేసుకున్నాను చూడండి. ఇక్కడ ఆ లైన్లోకి మనం ఫ్రంట్ పొడవులోకి కలిపేసుకున్నాం కదా. సైడ్ వైపున ఒకసారి చెక్ చేసుకోవాల్సి ఉంటుంది, నేను లాస్ట్కి చూపిస్తాను. డాట్స్ వచ్చేసి చూడండి, 2.5 ఇంచులకు ఒక డాటు, 2 ఇంచుల గ్యాప్తో డాట్ పొడవు వచ్చేసి 2.5 చూడండి. వెడల్పు వచ్చేసి 2, పొడవు వచ్చేసి 2.5. ఉక్స్ పట్టి సైడ్ వచ్చేసి మిడిల్లో ఈ రెండు డాట్స్ వేసేసుకుంటే మన కాంపౌండ్ సైడ్ డాట్ అనేది వచ్చేస్తుంది. ఇది స్టిచ్చింగ్ వీడియో చూడండి, మీకు అర్థమవుతుంది. లైవ్లో పెట్టాను ఆల్రెడీ, స్టిచ్చింగ్ వీడియోలో ఛానల్లో ఉన్నాయి. సైడ్ వైపున ఒకసారి చెక్ చేసుకుంటే నాకు క్లాత్ అనేది కిందికి కొంచెం తగ్గింది, ఒక పావు ఇంచు కిందికి ఇలా మార్కింగ్ వేసేసుకుంటే సరిపోతుంది. చూడండి ఇప్పుడు ఎలా అయితే మార్కింగ్ వేసానో అలా కట్ చేస్తున్నాను. ఇలా ఇలా ప్రతిదీ సైజ్ బ్లౌజ్ మనకు పర్ఫెక్ట్గా ఉంటేనే మనకి ఇస్తారు కాబట్టి దాని ప్రకారం వెళ్ళిపోవాల్సింది. దాంట్లో ఏదైనా బాగాలేదు మీరు మార్చి కుట్టండి అన్నప్పుడు మాత్రం మనం మార్పులు చేర్పులు చేసుకొని కుట్టాల్సి ఉంటుంది. చూడండి ఇక్కడ ఎలా అయితే డ్రాయింగ్ వేసానో అలా కట్ చేస్తున్నాను. రేపు లైవ్లో స్టిచ్చింగ్ ఉంటే ఉండొచ్చండి, మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను లైవ్ పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. లైవ్లో అయితే ఇంకా మీకు క్లియర్గా అర్థమవుతుంది, ఎందుకంటే మీ డౌట్ ఏమైనా ఉంటే అక్కడ క్లియర్ చేసుకోవచ్చు. అందుకని చెప్పేసి రేపు పొద్దునైతే కటింగ్ పెడతాను, అంటే రేపు 10కి. ఇది నైట్ వాయిస్ ఇస్తున్నాను కదా, రోజు ఉంటుందండి ఓ లైవ్, ఎప్పుడు పెడతామో తెలియదు కాబట్టి మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు నోటిఫికేషన్ వస్తుంది. చూడండి ఇప్పుడు బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకొని క్రాస్ బెల్ట్ ఎంత కావాలనేది చూసుకోవాలి. సైడ్ వైపున వచ్చేసి నాకు 2.25 ఇంచులు ఉంది. నేను కట్ చేస్తాను చూడండి. ఇక్కడ సైడ్ వైపున మాత్రం చెక్ చేసుకున్నాను. ఇలా క్లాత్ ఇలా వేసేసుకుని మనకు డబల్ కావాలి చూస్తున్నాను, అదే క్లాత్ సరిపోతుందా లేదా అని. ఫస్ట్ అయితే ఒకటి తీద్దాం. ఫస్ట్ ఒక క్రాస్ బెల్ట్ తీస్తే మిగిలిన తర్వాత తీసుకోవచ్చు. ఫ్రంట్ సైడ్ ఎంత ఉంది సైజ్ బ్లౌజ్ కానీ చెక్ చేసుకుంటే కుట్టిన తర్వాత 3 ఇంచెస్ ఉందండి. 3 ఇంచెస్ మీద ఉంది, 3.25 ఇంచులు ఉంది. నేను 4 ఇంచులు పెట్టేసుకున్నాను. క్రాస్ బెల్ట్ పొడవు వచ్చేసి ఒక 12 ఇంచెస్ వరకు కట్ చేసుకున్నానండి. ఇక్కడ 10 పెట్టాను, కానీ సైడ్ వైపున వచ్చేసి మనకు కుట్టక ముందు 2.5 ఉంది కదా, 3 ఇంచెస్ పెట్టేసుకున్నాను. కుట్టిన తర్వాత 2.5 అయిపోతుంది. అది కింద పైన ఖర్చుకు వెళ్ళి ఇలా మార్కింగ్ వేసేసుకొని క్రాస్ బెల్ట్ కూడా కట్ చేస్తున్నాను చూడండి. ఇక్కడ ఇలా ప్రతిదీ ఇది కొలతలతో నేర్చుకుంటే ఫ్యూచర్ ఉంటుందండి, లేకపోతే కష్టం అవుతుంది. చూడండి ఇలా ఇంకొక క్రాస్ బెల్ట్ కోసం ఇక్కడ క్లాత్ అయితే చెక్ చేసుకుంటున్నాను నేను. ఇంకా తర్వాత తీస్తానండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు చిన్న లైక్ అయితే ఇవ్వండి. వీడియో చూస్తున్నందుకు thank you so much.